మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Sir, మొన్న పాకిస్తాన్ పెహల్గాన్లో అటాక్ చేసింది మనందరం చూసాం. దానికి రివెంజ్గా మన వాళ్ళు ఆపరేషన్ సింధూర్ అని కూడా పాకిస్తాన్ మీద అటాక్ చేశారు, వార్ చేశారు. ఒక విశాఖ వాసిగా మీకు ఎలా అనిపిస్తుంది సార్ అవన్నీ చూస్తుంటే?
ప్రథమంగా విశాఖవాసి కన్నా భారతీయుడిగా నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు మతం ఫస్ట్ టైం మతం ప్రకారం చంపారు. ఎందుకంటే మీ కలాం చదవడం వచ్చా, లేకపోతే ప్యాంట్లు విప్పి చూసి మరీ చంపడం అన్నది చాలా దారుణం. ఆ తర్వాత చంపేసిన తర్వాత ఆ వితంతు, అంటే ఎవరైతే హస్బెండ్ పోయారో ఆ అమ్మాయికి వెళ్ళి మీ మోడీకి చెప్పండి అన్నారు. అప్పుడు మోడీ గారు నా భాషలో నేను చెప్తాను అని చెప్పి ఆయన దీనికి సింధూరం అంటే ఐదోతనాన్ని తుడిచేయడం అన్నది ఎంత తప్పు ఒక భారతదేశంలోని అందులోని హిందువులకి అన్న నినాదంతో ఆయన తీసుకున్న యాక్షన్. అంటే ఆయన వెనకన దేశం అంతా నిలబడింది. దేశమే కాదు, అభ్యుదయ భావాలు ఉన్న అన్ని రాష్ట్రాలు అమెరికాతో సహా అందరూ ఎస్ భారతదేశం చేసింది హర్షణీయం. ఎందుకంటే ఎన్ని రోజులు మనం ఏదో ఓర్పు సహనం ఇలాంటి పదాలతో ఉన్నాము, కానీ ఎట్టకేలకు తెంపేశారు ఆ ఓర్పు సహనం అన్నదాన్ని. సో ఈరోజు మాతో పాటు నడిచేవాడు Chandramouli one of the victims అనమాట, చనిపోయిన వాళ్ళలోని. ఆ రోజు సిబిఎన్ గారు కూడా అర్ధరాత్రి వచ్చి, అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చే బాడీస్, ఆయన కూడా చెప్పారు ఇప్పుడు కానీ మనం దీనికి జవాబు ఇవ్వకపోతే చాలా దారుణంగా ఉంటుందని. మన దేశానికి వెన్నెముక మన నావికాదళం అనండి, ఆర్మీ అనండి, లేకపోతే ఎయిర్ ఫోర్స్ అనండి. ఈరోజు అరేబియన్ సీ వైపు వెళ్ళి ఐఎన్ఎస్ విక్రాంత్ అంటే ఎలాంటి మారణ హోమం మనం చేయగలం అంటే సహనాన్ని తెంపితే ఎలా ఉంటుంది అన్నది చాలా బాగా చూపెడుతున్నారు. అండ్ అదే కాకుండా జనాలందరినీ కూడా మన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఏమంటే మీరు ఎక్కడైనా కానీ ఒక ఆర్మీ వాళ్ళు కదిలినా, 10 వ్యాన్లు కదిలినా, ఒక ఆర్మీ వాళ్ళు నడుస్తూనే వెళ్తున్నా మీరు వీడియోలు తీసి పెట్టకండి, ఎందుకంటే అది ఎనిమీ వాళ్ళకి అడ్వాంటేజెస్గా ఉంటుంది.
సార్, ఒక పక్క పెహల్గాన్లో అటాక్ జరిగిన తర్వాత మావోయిస్ట్ టెర్రరిస్టులు కూడా అనడం జరిగింది, వెళ్ళి మీ మోడీ చెప్పుకోండి అంటే ఒక ఆడపిల్ల ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఆవిడకి కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే వీర మహిళల్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ని అనే ఒక స్టార్ట్ చేయడం కాదు, దాన్ని కూడా పాకిస్తాన్ ఉగ్రవాదుల్లో ఒక ఒన్నులో వెనుక పుట్టించారు. దాన్ని మీరు చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అంటే ఆడపిల్లలు ఏమి చేయలేరు అనుకున్న వాళ్ళకి ఆడపిల్లలు తలుచుకుంటే ఏదైనా చేస్తారు అనే విధంగా మన భారతదేశానికి సంబంధించిన నరేంద్ర మోడీ గారు కానివ్వండి, ఆ ఆర్మీ టీం, నావీ టీం వీళ్ళందరూ కూడా చేసిన దాన్ని ఎలా చూస్తారు సార్, ఒక మహిళలు చేసిన దాన్ని?
అంటే ఇప్పుడు మనకి ఖురేషి గారు, ఆవిడ ఫుల్ కర్నల్, ఆవిడ ప్రెస్ మీట్లో మాడుతున్నారు చూడండి.
మా అమ్మమ్మ గారి అమ్మగారు ఝాన్సీ లక్ష్మీబాయి ఆర్మీలో ఉన్నారు. నేను ఫౌజీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. మా అమ్మగారు ఆర్మీలో ఉన్నారు, మా నాన్నగారు ఆర్మీలో ఉన్నారు అని ఆ అమ్మాయి చెప్తుంటే అసలు ఆడపిల్లలకి ఆర్మీలో జాయిన్ అవ్వాలి అని ఒక ప్రేరేపణ వచ్చిందనమాట. అదే కాకుండా ఆడపిల్లని అంటే చంపేసి మొగుడిని నువ్వు వెళ్ళి మీ మోడీకి చెప్పు అంటే మోడీ గారు అందరూ అనుకున్నారు ఇదేంటో మళ్ళీ ఏదో చర్చలు లేదా మళ్ళీ శాంతియుతంగా మాట్లాడదాం అని అన్నట్టుగా ఉంది. కానీ మోడీ గారు అలా తీసుకోలేదు. నిన్న అనకూడదు కానీ leader of the opposition party ఏదో వాళ్ళ ఇంట్లో వాళ్ళని కొట్టేస్తున్నారు అన్నట్టుగా ఒక దయనీయమైన ఫేస్ పెట్టుకుని ఆయన ప్రెస్ మీట్కి రావడం అన్నది కూడా అస్సలు జనాల్లోకి సరిగ్గా వెళ్ళలేదు. ఎందుకంటే పోయింది మన భారతీయులు. ఇప్పటి వరకు లోపల లోపల ఎన్నైనా కొట్టుకోవచ్చు, కానీ అపోజిషన్ పార్టీ లీడరు చేస్తుంది మోడీ గారు మంచిది అని ఎక్కడ అంటలేదు, ఏదో వాళ్ళ ఇంట్లో మనుషులను కొట్టేస్తున్నారు అన్నట్టుగా. కానీ మనకి ఎక్కడెక్కడ టెర్రరిస్ట్ స్థావరాలు ఉన్నాయి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో తెలుసు కాబట్టి వెళ్ళి ఆ స్థావరాలన్నింటిని ధ్వంసం చేసి అక్కడ జనాలు, అక్కడ ఉన్న టెర్రరిస్టులు, జనాలు కాదు వాళ్ళు టెర్రరిస్టులు, వాళ్ళందరినీ చంపి ఒక సదుద్దేశం ప్రపంచానికి చెప్తున్నాం. ఒకవైపు నుంచి యూరప్ అంతా మీరు డైలాగ్ రండి, చైనా వచ్చి మేము వెనక నిలబడతాం, లేకపోతే అమెరికా మాత్రం ఒక్కటే ఓపెన్గా if you mess with India I'm going to be behind India and smash everybody అని ట్రంప్ చాలా చాలా అంటే బల్లగుద్ది మరీ గట్టిగా చెప్పారు ఆయన. దాన్ని హర్షించవచ్చు. ఇదే కాకుండా మిగతా అన్ని దేశాలు ఈరోజు వణుకు పుడుతున్నాయి. ఎందుకంటే మనం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా అయ్యే రోజు ఎంతో దూరంలో లేదు.
సార్, భారత్కి పాక్కి మధ్య యుద్ధం జరుగుతుంది, మనం చూస్తున్నాం.
సో
దాడులు ప్రతి దాడులు కూడా అన్ని జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి సమయంలో ఒక మన వీర జవాన్లు కూడా మృత్యువాత చెందుతున్నారు, వీర మరణం పొందుతున్నారు. మీరు ఏమంటారు సార్ అని చూస్తుంటారు?
అంటే జవాన్లు ఆర్మీలో జాయిన్ అయినప్పుడే వాళ్ళు చెప్తారు మేము దేశం కోసం ప్రాణాలైనా వడ్డడానికి రెడీగా ఉంటాము అని. అలాగా మన నాయక్ ఆయన ప్రాణం కోల్పోవడం అన్నది మనకు బాధాకరం. కానీ వాళ్ళు ఆర్మీలో జాయిన్ అయినప్పుడు వాళ్ళకి తెలుసు. అంటే అంటారు కదా, జననీ జన్మభూమిస్య స్వర్గాదపి గరీయసి అని. సో తల్లి కోసం పోవటం లేదు, జన్మభూమి కోసం పోతున్నారు వాళ్ళు. సో జన్మభూమి అన్నది మనం అంటే తెలుగులో అంటూ ఉంటారు చూడండి, సినిమాటిక్గా అంటలేదు నేను. తల్లి అన్న ఆవిడ మనల్ని నవమాసాలే మోస్తుంది, కానీ భూదేవి అన్నది మనల్ని జీవితాంతం మోస్తుంది. అలాంటి భూదేవి కోసం ప్రాణం వడ్డడం అన్నది అతను చేసుకున్న ఏ జన్మలోనో పుణ్యం. And at the same time government కూడా అతన్ని అనాథగా వదిలేదు. వాళ్ళ భార్యకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ అందరికీ ఎంతో కొద్దిగా, అంటే అతన్ని భర్తీ చేయలేం కానీ ఆర్థికంగా అతనికి చాలా ఎన్నో సపోర్ట్ చేస్తుంది. అంటే ఇంత మహాత్యాగం చేసిన ఆ కుర్రాడికి నివాళులు అర్పించాలి. I dreams channel అన్నది ఈ మనకి అంటే భారతీయత, ఇండియన్నెస్, పేట్రియాటిజం అనేది ఈరోజు జనాలు అందరిలోని, అంటే irrespective of caste, creed, colour, gender, race, మనం భారతీయులమి అన్నది ఈ పహల్గామ్ అటాక్స్ ద్వారా తెలిసింది. ఇది హర్షణీయమైన విషయం. ఎందుకంటే చాలా ఛానల్స్ మీరేమంటారు మేమంటారు అంటారు, కానీ I dreams ఒక్కటే అంటే జనాల్లోకి బాగా తీసుకొస్తుంది ఈ విషయాన్ని. ఇది హర్షించదగ్గ విషయం. ఇంత తెల్లవారుజామునే వచ్చి మీరు ఇందరిని అడుగుతున్నారంటే that shows your interest in the country also. And నేను నా పరంగా I whole heartedly మనస్పూర్వకంగా మిమ్మల్ని హర్షిస్తున్నాను.
సార్, పెహల్గాంలో అటాక్ చేసి టెర్రరిస్టులు అటాక్ చేయడం జరిగింది. దానికి ధీటుగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ అనేది కూడా చేసింది. దాంట్లో కూడా సక్సెస్ అయింది. ఒక భారతీయుడిగా మీకు ఎలాగనిపిస్తుంది సార్ ఇది చూస్తుంటే?
నాకు భారతీయుడిగా మంచి గర్వంగా ఉంది. ఇది చాలా ఎప్పుడో చేయాలి, ఇప్పుడు చేయడం, ఇప్పుడైనా చేయడం చాలా మంచిది. లేకపోతే ఎప్పుడు చిన్న చిన్న వాటి మీద మనం చాలా డబ్బు వెయిట్ చేస్తున్నాం. ఒకేసారి పాకిస్తాన్ కొట్టి మన భారత సత్తా చూపించాలని మోడీ, ఇది కేవలం మోడీ ఘనత మాత్రమే. ఇది మోడీ వివిధ దళాలకి ఫ్రీడమ్ ఇచ్చి మంచి ఎక్విప్మెంట్ సమకూర్చి ఈ 11-12 సంవత్సరాల్లో భారతదేశం అగ్రస్థానంలో నిలబెట్టిన ఘనత మోడీకి మాత్రమే దక్కుతుంది. ఇది ఎప్పుడో చేయాలి, ఇప్పుడు చేసినందుకు భారతీయుడిగా గర్విస్తున్నాను.
సార్, పెహల్గాంలో అత్యంత దారుణంగా టెర్రరిస్టులు అటాక్ చేయడమే కాకుండా అక్కడ ఉన్న మహిళలు కూడా వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరని ఒక గర్వంతో అనడం జరిగింది. ఇప్పుడు అదే వీర మహిళల్ని అడ్డు పెట్టుకొని ఆపరేషన్ సింధూర్ అనేది కూడా మోడీ గారు చేశారు. దానికి సక్సెస్ఫుల్గా వచ్చారు. ఒక ఇద్దరు మహిళలు లీడ్ చేసిన ఈ యొక్క ఆపరేషన్ని ఎలా చూస్తారు సార్?
భారతదేశం ఎంత శక్తివంతమైన దేశం అనేది ప్రపంచానికి మోడీ చూపించాడు. ఇద్దరు లేడీస్తో పాకిస్తాన్ కొట్టించాడు. అంటే భారత్లో లేడీస్ కూడా అంత శక్తివంతమైన ప్రపంచాన్ని చూపించాడు. వెళ్ళి మీ మోడీ చెప్పండి, భర్తలు ఎదుర్కొంటే భార్యలు ఎదుర్కొంటే భర్తలను చంపడం, వెళ్ళి మీ మోడీ చెప్పడం అంటే ఆపరేషన్ సింధు అని పేరు పెట్టడం కూడా చాలా మంచి పరిణామం. దానివల్ల భారతదేశంలో మంచి పేరు వచ్చింది.
సార్, పక్క భారత్ దాడులు ప్రతి దాడులు మనం చూస్తున్నాం. భారత్ పాకిస్తాన్ మధ్య దాడులు ప్రతి దాడులు జరుగుతూనే ఉంటున్నాయి. వీటి దాడులు ప్రతి దాడుల్లో భారత్ ఆర్మీ ఎంతోమంది సోల్జర్స్ వీరమరణం పొందుతున్నారు. వాళ్ళ కుటుంబానికి, కుటుంబ సభ్యులకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
వీరమరణం పొందే ప్రతి భారత సైనికుడికి కూడా భారతదేశం నివాళులు అర్పించా. ఒక ఓన్లీ నివాళులే కాదు, వాళ్ళ ఫ్యామిలీ పిల్లలు అందరూ ఉంటారు. వాళ్ళ మంచి చెడ్డలు కూడా చూడాలి, వాళ్ళ వెల్ఫేర్ కూడా చూడాలి, చూస్తుందని కూడా ఆశిస్తున్నాం.
సార్, భారత్కి పాకిస్తాన్కి మధ్య వార్ జరిగింది. ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో భారతదేశం పాకిస్తాన్ మీద దాడులు చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది సార్?
ఎందుకంటే ఎప్పటి నుంచో ఉగ్రవాదం పాకిస్తాన్ రైజ్ చేస్తుందండి. చాలామంది అమాయక ప్రజల్ని, తర్వాత సైనికుల్ని చంపేసింది. ఇదే లాస్ట్ అనిపించాలి. ఎందుకంటే పాకిస్తాన్లో ఉగ్రవాదం అనేది లేకుండా చేస్తే అది చాలా గొప్పతనం అండి. అమాయక ప్రజల్ని రక్షించాలి, కానీ ఉగ్రవాదులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించకూడదండి. వాళ్ళు పూర్తిగా నాశనం చేయాలని కోరుకుంటున్నాం. ప్రతి భారతీయుడిగా మేము కోరుకునేది ఏంటంటే ఉగ్రవాదం అనేది ఉండకూడదు. అమాయక ప్రజలు ఇందులో బలైపోతున్నారు. కాబట్టి మన మోడీ గారి నేతృత్వంలో సరైన ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి ఆయన నేతృత్వం వహించి మొత్తం తుడిచిపెట్టేయాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే చావు అనేది అందరికీ వస్తుంది, మోడీ గారికి వస్తుంది, మాకు వస్తుంది, పాకిస్తాన్కి వస్తుంది. కానీ ఈ ఉగ్రవాదం అమాయక పిల్లలు, చిన్న పిల్లలు, మనకు పుట్టే పిల్లల మీద పడుతుంది. దీన్ని మాత్రం పూర్తిగా నాశనం చేయాలని కోరుకుంటున్నాం సార్.
టెర్రరిస్టులు పహల్గామ్లో అటాక్ చేసి మహిళలకు సంబంధించిన వాళ్ళ భర్తలందరినీ చంపేయడం కాకుండా వాళ్ళందరినీ కూడా వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఆడపిల్లల్ని ఇలాగ అవమానకరంగా చేశారు. దానికి ధీటుగా అదే వీర మహిళలతో ఇప్పుడు పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయించి ఆపరేషన్ సింధూర్తో సక్సెస్ అయ్యి మళ్ళీ వీర మహిళలు తిరిగి మళ్ళీ కంబ్యాక్ అవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్? ఒక మహిళలు ఇంత పెద్ద విజయం సాధించడం ఎలా అనిపిస్తుంది సార్?
ఇది ఈ రోజు కాదండి కార్యక్రమం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏర్పాటు చేసిన రాజ్యాంగంలో ఆడవాళ్ళ అందరికీ కూడా సమాన హక్కులు కల్పించారు. ఈరోజు ఈ స్వతంత్రం వచ్చి నాలుగు మహిళలు వచ్చి మేము కూడా పోరాటంలో ఉంటాము, మేము మగవాళ్ళకి ఏమి తక్కువ కాదు, అన్యాయం జరిగితే మేము కూడా పోరాటం చేస్తామని ఇది మోడీ గారి నేతృత్వంలో జరిగిందని చాలా సంతోషం అండి. మేము
ఒక వీర మహిళలు చేసిన దానికి గర్వించదగ్గ విషయం.
చాలా గొప్పది. ఎందుకంటే స్త్రీ అనేది లేకపోతే మనం అందరం మగవాళ్ళు అనేది లేరు. ఈ స్త్రీ ఉద్యమంలో మొట్టమొదటి పోటీ చేస్తుందంటే ఇంకా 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 జీవితాంతం కూడా ఈ స్త్రీలదని నేను కోరుకుంటున్నాను సార్.
సార్, ఇప్పుడు దాడులు ప్రతి దాడులు మనం చూస్తూనే ఉన్నాం. ఆ బోర్డర్లో ఎంతోమంది సైనికులు వీరమరణం పొందుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే వీరమరణం పొందిన సైనికులకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా?
వాళ్ళందరూ కూడా అంటే మాకు అవకాశం రాలేదు, మీ పిల్లలకి ఆర్మీలో సేవ చేయడానికి వచ్చింది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ పొట్టతో వదులుకోకండి, మరణం అనేది తథ్యం కాబట్టి ఈ దేశం కోసం పోరాడి చనిపోతున్నారు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మోరల్గా డౌన్ అవ్వకుండా కోరుకుంటున్నాను.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.